హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో హోటల్ స్టైల్లో తెల్ల చట్నీ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. బండి మీద అమ్మే విధంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి తప్పక ఈ చట్నీని ట్రై చేయండి, చాలా బాగుంది. ఇందుకోసం నేను ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను. పల్లీలు అయితే వేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఫ్రై అయితే చేసేసుకోవాలి పల్లీలను ఈ విధంగా. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. అదే గోళంలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఇక్కడ శనగపప్పు అయితే వేస్తున్నానండి. చనాదాలు వన్ టేబుల్ స్పూన్ అయితే వేసాను. మినపగుండ్లు వన్ టేబుల్ స్పూన్ అయితే వేసాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై అయితే మనం చేసేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు పొట్టు అంతా తీసేసి ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. పుట్నాల పప్పు ఒక చిన్న కప్ అయితే వేసానండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసి మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మీ లిక్విడ్ను బట్టి మీకు పతలా కావాలి అనుకుంటే వాటర్ కొద్దిగా ఎక్కువైతే వేసుకోండి ఈ విధంగా. ఇందుకు మనం పోపు అయితే ఇప్పుడు రెడీ చేసుకుందామండి. ఒక బౌల్లోకి అయితే ఈ చట్నీని వేసేసుకుందాము. పోపుకు అదే గోళంలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. జీరా, ఆవాలు, కొద్దిగా మినపగుండ్లు వేసాను. ఒక ఎండుమిర్చి అయితే వేసాను. కరివేపాకు. ఇప్పుడు మనం చట్నీలో చేసి వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకైనా దోశలోకైనా చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.